Vinukonda శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు నామినేషన్ కార్యక్రమం జరిగింది. దానిలో భాగంగా బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి బొల్లా బ్రహ్మనాయుడు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గారు సీట్ ఇస్తే నీకు ఓటేస్తే నువ్వు ఎంపీ అయ్యావు. అదే కాదు, ఒక్క రూపాయి ఈ నియోజకవర్గానికి నీ ఫండ్స్ కానీ, నీ ప్రభుత్వం నుంచి ఫండ్స్ కానీ, నీ సొంత పైసా కానీ, బూతు ఖర్చు కూడా ఈయన నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను ప్రశ్నిస్తారు. ప్రశ్నలకి సమాధానం నువ్వు చెప్పాలి. జెండా పట్టుకుంది నువ్వు. అదేవిధంగా ఈయన చెప్తాడు, ఈయన ఈ బురిడి బాబు పందానికి వస్తారా అంటాడు. రావయ్యా అంటే ఇంటికి పోతారు. పందానికి వస్తారా అంటారు. 1కి 2 ఇస్తామంటారు, 2కు 4 ఇస్తాం రండి అని మీరు చెప్పండి. వాడు కనపడడు. వాళ్ళు మాటలు గారడి పంచుకుంటారంట. వినుకొండని ఎంఆర్ఓ ఆఫీసులు పంచుకుంటారంట, ఎంఆర్ఓ ఆఫీసు పోలీస్ స్టేషన్లు పంచుకుంటారంట, ఎండిఓ ఆఫీసుల్ని పంచుకుంటారంట, బక్క సిక్కిన వాళ్ళ ఆస్తులు లాక్కుంటారంట, ఎవడన్నా పేదవాడుంటే వాడి తాట చేస్తారంట. ఎవడి మోసేతి కింద నీళ్లు తాగుతున్నారని అడుగుతున్నాం మేము. మీ అరాచకాలు, మీ ఇద్దరు కలిసి చేసే డ్రామాలు, మీరు చేస్తున్న నాటకాలకి పూర్తి స్థాయిలో తెరదించాము. బ్రహ్మనాయుడు వినకుండా ప్రజల కోసం అవసరమైతే ప్రాణం వదులుతామని వినుకొండకి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నారు. మీ అందరికీ బాగా ఎండగా ఉంది కదా, ఎండున్న నిప్పుల మీద నడుస్తున్నారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్.